అది ఎకరానికి వచ్చండి మనకి మెయిన్ ఏంటంటే అండి, ఎకరానికి వచ్చే ఖర్చు ఎంత అవుతుంది అంటే అండి, అది మనకి ఖర్చు అంటే ఫస్ట్లో మాత్రం ఇది ఇప్పుడు ఈ బొప్పాయి అనేది కొంచెం వైరస్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉంటాయండి చలికాలంలో వర్షాకాలంలోనూ. కారణం ఏంటంటే అది రా అది తట్టుకోవడానికి మనం ఏం చేయాలంటే అండి, ఫస్ట్లోనే దుక్కులోనే ఒక రెండు నెలల ముందు దాన్ని ప్రిపేర్ అయ్యి, ఆ రెండు నెలల ముందు ఏంటంటే ఎకరానికి ఐదు టొక్కులు పశువుల పెంట వేసుకుని మనం దుక్కు దున్నుకుని దాన్ని బోధులు తోలుకుని బోధు మీద మనం డ్రిప్ లాక్కుని డ్రిప్ మీద మల్సింగ్ వేసుకుంటే కనుక మనకు కొంత కొరసు ఎక్కువైనా వైరస్ రాకుండా కొంత తగ్గుతుందండి. మెయిన్ ఇంకోటి ఏంటంటే అండి, మనకి లేబర్ ఛార్జీలే కాదు, ఏదైనా మనకి నీరు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చండి, దానికి అనుకూలమైంది. అదే కానీ మనం బోధులు తోలకుండా గుట్లేకుండా మామూలుగా పెడతాం వల్ల ఏమవుతుందంటే శీతాకాలంలో అది నీరు ఎక్కువ పెడతాం వల్ల కింద కూలింగ్ అయ్యి పైన కూలింగ్ అవుతాం వల్ల వైరస్ వచ్చే పడుతుంది. కారణం ఏంటి, ఇది ఎండ ఎక్కువ ఉండాలండి. దీనికి ఎండ కూడా ఎలాగంటే అండి, దీనికి కనీసం మనకి ముప్పై డిగ్రీల నుంచి ఇరవై ఐదు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలు ఉండాలి.